ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన. సాక్షాత్తు జిల్లా కేంద్రమైన గుంటూరు నగరంలో నేను నివసిస్తున్నప్పటికీ మూడు దశాబ్దాలుగా స్వామివారు దత్తావధూత భగవాన్ శ్రీ అగ్నిబాబా వారిని నా యొక్క ప్రత్యక్ష గురువుగా వ్యవహరిస్తూ ఆయన సూచనలు, ఆయన అనుగ్రహంతో నేను నా కుటుంబం నడుస్తూ ఉన్నాము. ఆయన ఈ కలియుగంలో మరి దత్త దత్తప్రభు సాయినాథుడిలాగే సాక్షాత్తు అవధూతలుగా నిన్న మొన్నటి వద్దు మధ్య మన మానవ రూపంలో మన మధ్య ఉండి ఆధ్యాత్మికమైనటువంటి ఎన్నో రహస్యాలను భక్తులకి అందజేసి భక్తులకి అనుగ్రహం ఇచ్చి చాలామంది బాధలు కష్టాలు అవన్నీ కూడా తీర్చుకున్నటువంటి సజీవ అవధూతైనటువంటి అగ్నిబాబా అనుకోకుండా ఇటీవల కాలంలో మరి భగవంతుడు యొక్క పిలుపు మేరకు ఆయన సమాధి చెందడం జరిగింది. ఆయన సమాధి చెంది చెందినప్పటికీ కూడా తన యొక్క భక్తుల్ని, తన పిల్లల్ని అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఆయన అనుక్షణం స్వామివారు భౌతికంగా లేకపోయినప్పటికీ కూడా ఆయన ఆయన హృదయంలో ఆయన యొక్క సూక్ష్మ రూపంలో ఆయనకి ఆయన భక్తుల్ని, ఆయన పిల్లల్ని రక్షించుకుంటూనే ఉన్నాడు. ఈ క్రమంలో ఒక గొప్ప ఆయన ఉన్నాడు అనే దానికి చక్కటి ఒక నిదర్శనం జరిగింది. ఇటీవల కాలంలో మరి గురు పౌర్ణమి అనేటువంటి, అంటే భగవంతుడికి అత్యంత ఇష్టమైన ఈ అవధూతలకి భగ మరి మహనీయులకి ఇష్టమైనటువంటి పర్వదినం గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి రోజున మరి సాక్షాత్తు దేవాలయాలన్నీ కూడా ఎవరైతే గురువు అన్నారో, అంటే సాయిబాబా కానీ దత్తాత్రేయుడు కానీ వారి వారి గురువుల్ని ఆరాధించడం, కొలవడం అనేది జరుగుతున్నటువంటి ఆనవాయితీ. బాబావారు కూడా ఆయన సజీవంగా ఉన్నప్పుడు కూడా గురు పౌర్ణమి చాలా గొప్ప విశేషాన్ని ప్రస్తావిస్తూ భక్తులకి తెలియజేశారు. ఆ విధంగా మేము గురు పౌర్ణమి రోజున మా ఇంట్లో నా శ్రీమతి మాధవీలత స్వామివారి యొక్క బాబావారి విగ్రహ ఆయన మా మాకు పీఠం ఉంది. ఆ పీఠం ముందు స్వామిని సర్వా సర్వాల అలంకృత భూషితులు భూషితులుగా స్వామివారిని అనేక రకాల పూలదండలతో తీర్చిదిద్ది ధూప దీప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధిస్తూ ఆ యొక్క సాయిబాబా పటం పక్కనే సజీవ అవధూత మా ఇంట్లో కొలువైనటువంటి అగ్నిబాబా వారి యొక్క చిత్రపటాన్ని కూడా స్వామివారు ముందుంచి ఆవిడ భక్తిపూర్వకంగా నమస్కరిస్తూ ఆ యొక్క తను తయారు చేసినటువంటి పిండి పిండి వంటలన్నీ కూడా నివేదన చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఆవిడ మనస్సులో ఒక తలంపు కలిగింది. బాబావారితో ఆవిడకు ఉన్నటువంటి సంబంధం సామాన్యం కాదు. మరి సాక్షాత్తు బాబావారు నా నా భార్యని తన చెల్లెలుగా, అతని అక్కగా భావించి భావిస్తూ ఉండేవాడు. అక్క మాధవీలత అని తన పేరు తను చెప్పకపోయినప్పటికీ కూడా తనే బాబావారే ఆ పేరుతో పిలుస్తూ ఆవిడికి చాలా దగ్గరగా ఉండి ఎంతో ఆత్మీయత ప్రేమను కురిపించేవారు. అనుకోకుండా బాబావారు మాకు సమాధి చెందడం, దూరం అవ్వడం నా భార్య చాలా కలత చెందింది. మా కుటుంబ సభ్యులు కూడా బాధపడ్డారు. ఈ క్రమంలో మరి స్వామివారు సమాధి చెందిన కొద్ది నిమిషాల్లోనే గురు పౌర్ణమి రావడం, ఆ గురు గురు పౌర్ణమి రోజు బాబా నువ్వు లేకపోవడం చాలా లోటుగా ఉంది, నువ్వు ఉన్నావో లేదో అని మాకు తెలియదు కదా, ఈరోజు గురు పౌర్ణమి గురువుకి అత్యంత ఇష్టమైంది, నువ్వు మా గురువు కాబట్టి మాకు ఒక నిదర్శనం చూపించాలని తనని తన మనస్సులో తను ఈ తలంపు చేసింది. ఈ తలంపు చేసుకుని స్వామివారికి నమస్కరించుకొని దండం పెట్టుకుంటున్న క్రమంలో ఎవరో ఒకరు ఒకరు వచ్చి పక్కింటి వారు బెల్లు కొడితే అక్కడ తలుపు తీసి వారి వారికి ఏదో కావాల్సింది ఇచ్చి తిరిగి మళ్ళీ స్వామివారి దగ్గరికి ఆ పటం దగ్గరికి వచ్చేసరికి ఒక అద్భుతం అయినటువంటి దృశ్యం కనిపించింది. మా మా శ్రీమతి ఆమె కొలుస్తున్నటువంటి ఆ బాబా చిత్రపటం, ఆ అగ్నిబాబా పటం ముందు ఒక పది రూపాయలు కొత్త కాగితం అక్కడ దర్శనం ఇచ్చింది. ఎందుకంటే గతంలో కూడా అగ్నిబాబా వారు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈవిడికి పది రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లు అనేక సార్లు ఎక్కడి నుంచో తన జేబులో నుంచి, తన చేతి మడతలో నుంచి తీసి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈ క్రమంలో పది రూపాయల నోటు ఎవరూ పెట్టకుండా తనకు తెలియకుండా అక్కడ ఆ పటం ముందు పది రూపాయల నోటు ప్రత్యక్షం అవడం ఒక్కసారిగా నా భార్యకి ఆనంద ఆశ్రువులు రాలాయి. అగ్నిబాబా సజీవంగా అక్కడ ఉన్నారు, ఆయనే వచ్చి ఆ పది రూపాయల నోటు గురు పౌర్ణమి రోజు తను ఇచ్చాను అని చెప్ అని చెప్పడానికి నిదర్శనంగా ఆ పది రూపాయల నోటు అక్కడ పెట్టడం ఆవిడ నిజంగా చాలా ఆనందంగా సంతోషంగా ఆ బాబావారికి పూర్తి మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఆవిడ అనేక రకాలైనటువంటి బాబావారికి సహస్రనామ పూజలు చేసింది, అనేక వందనాలు చేసుకుంది. ఆ తర్వాత నేను ఇంటికి రాగానే జరిగినటువంటి సంఘటన వివరించి ఈ యొక్క అనుభూతిని నా నాతో నా కుటుంబ సభ్యులతో పాలు పంచుకోవడం, నిజంగా బాబావారు సజీవంగా ఉన్నారు, సూక్ష్మ రూపంలో తిరుగుతున్నారు అనే దానికి మా ఇంటికి రావడం, నా శ్రీమతికి పది రూపాయల నోటు అక్కడ పెట్టడం, ఇవన్నీ కూడా అద్భుతాలే కదా. కాబట్టి ఎవరైతే భక్తులు భగవంతుణ్ణి నమ్ముతారో, ఎవరైతే గురువు తన బిడ్డల్ని త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తారో వారు వారికి వెన్నంట ఉంటారు అనే దానికి ఈ చక్కని మన ఈ యొక్క అనుభూతే మనకి నిదర్శనం, ఈ చక్కని ప్రత్యక్ష అనుభవమే మనకి ఆదర్శం. కాబట్టి దత్తప్రభు ఎప్పుడూ కూడా అవధూతలు ఎప్పుడూ కూడా మనకి అనుగ్రహిస్తారనే దానికి ఇది చక్కని తార్కాణం. ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి షిరిడి సాయి భక్తి టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క టీవీని సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులు కూడా ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ, ఇక నుంచి గతంలో ఆధ్యాత్మిక విషయాల్లో కాస్తంత మరి బిజీగా ఉండటం వల్ల వీడియోస్ చేయలేకపోయాము. ఇప్పుడు తిరిగి మళ్ళీ యథావిధిగా ఈ SRI SAI TV ద్వారా మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు అందజేయడంలో మరి మేము సంసిద్ధంగా ఉన్నాము. ఇక ముందు ముందు కూడా భగవత్ భగవత్ సంబంధించినటువంటి అనేక విషయాలు, అవధూతలు, మహనీయులు, పుణ్యక్షేత్రాలు వంటి గొప్ప విషయాలను తెలుసు తెలియజేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. మీ ముందుకు వస్తున్నామని ఆనందంగా తెలియజేస్తున్నాము. భగవద్ బంధువులతో పాలు పంచుకునే ఈ అవకాశంతో మీ ఆశీస్సులు, ఆకాంక్షలు తిరిగి మీ ఆదరాభిమానాలు మాకు ఎలవేళ ఉండాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరాం.